ఈరోజు భారతీయ న్యాయ సంహిత 2023 చట్టం అమల్లోకి వచ్చినటువంటి రోజు. ఇప్పటిదాకా ఉన్నటువంటి ఐపీసీ చట్టాలు కానీ, ఎప్పుడో 1800 సంవత్సరాల్లో పెట్టినటువంటి పాత చట్టాల స్థానంలో భారతదేశం కొత్త చట్టాన్ని తీసుకురావడం ఈరోజు ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎప్పుడో పాత పరిస్థితులకు తగ్గట్టుగా అప్పుడు చట్టాలుంటే, ఈరోజు పరిస్థితులు తగ్గట్టుగా న్యాయ వ్యవస్థలో కానీ, పోలీస్ వ్యవస్థల్లో కానీ ప్రజల హక్కులు కాపాడటంలో ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోదీ గారికి, భారత ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకునే రోజు. ప్రజలందరూ కూడా బాగుండాలి. ప్రజలకు అవసరమైనటువంటి హక్కులైనా లేదా న్యాయం కావాల్సినప్పుడు అవసరమైనటువంటి చట్టాలైనా సరే దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈరోజు అమల్లోకి వస్తున్నందుకు, పేర్లు మార్పు చేసినందుకు ప్రత్యేకంగా మనము అభినందించాల్సిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, పోలీసు వారితో కలిపి ఆదోని, కర్నూలు జిల్లాలో మేము అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు లోపల అందరు ఆఫీసర్లతో కలిపి చేపట్టాం. బయట కూడా ప్రజలకు, ప్రజా సంఘాలకి, అవసర అడ్వకేట్లకి, మిగతా ప్రొఫెషనల్స్కి అందరికీ కూడా ఈ చట్టం మీద పూర్తి అవగాహన కల్పిస్తాం.